పండు కామెన్ రూపం దూది మడుగులు దుప్పటి రేకులు ఆగులీలు.
ఇప్పటి వరకు అయితే ఈ పాట యూట్యూబ్లో ఎక్కడ కూడా లేదు. కనీసం ఈ పాట కోసమైన ఈ వీడియో చూడండి, మన ఓల్డ్ పద్ధతి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ వినాయక చవితికి అసలైన పద్ధతిలో bellam talikala payasam చూపిస్తా, బెల్లంతో తయారు చేసినాయి. చూడండి ఎంత బాగుందో. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నా. చూడండి, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక రెండు లీటర్ల నీళ్ళు పెట్టేస్తాం. అలాగే దాంట్లో ఒక కిలో బెల్లం తీసుకుంటున్నాం. గోధుమ పిండి కూడా ఒక కిలో తీసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. సిమ్ములో పెట్టి ఈ విధంగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత వడబోసుకుందాము. వడబోసుకున్న పానకాన్ని తిరిగి అదే బౌల్లో పోసేసి పొయ్యి మీద సిమ్ములో పెట్టుకుందాము. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో ఆ పానకం నీళ్ళతోనే చపాతీ పిండి బీసుకున్నట్లు గట్టిగా బీసుకోవాలన్నమాట. షాటలో కొంచెం పొడి పిండి వేసుకొని ఈ విధంగా తాలికలు చేస్తూ ఉండాలన్నమాట. ఒకదానికొకటి అంటనియద్దు, పైనకైనా పిండి జల్లుకుంటూ ఉండాలన్నమాట. అక్కడ మనం పానకం పెట్టినాం కదా, అది గరం అవుతుంటుంది. సిమ్లో పెట్టినాం కాబట్టి మసులుతూ ఉంటుంది. ఈ విధంగా తాలికలు చేసుకొని జల్లెడ పట్టుకొని పిండి మొత్తం అడుక్కుపోతుంది, కిందికి వచ్చేస్తుంది కదా. ఈ తాలికలు వేరే ప్లేట్లో పోసుకుందాము. పోసుకొని పక్కన పెట్టేసుకుందాం. కిలో గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఆ కిలో కూడా మొత్తం ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పానకం పెట్టినాం కదా, ఇప్పుడు ఆ పానకంలో కుడకలు వేసేద్దాం, ఒక కుడక. అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆల్ డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇవి ఉడకనియాలి. ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనిచ్చుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసి. తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న తాలికలు ఉన్నాయి కదా, ఈ విధంగా వేసేసుకోవాలి. అన్నీ కూడా ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. చాలాసేపు ఉడకాలి. ఇంత పలసగా అయింది కదా చూడండి, లాస్ట్కి చూపిస్తా మీకు, చాలా బాగా వస్తుంది. మనం చేసుకున్న తాలికలు మొత్తం వేసినాక హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటనియ్యకూడదు. చూడండి ఇప్పుడు ఏ విధంగా వచ్చేస్తుందో మొత్తం ఈ విధంగా. ఇప్పుడు మన bellam talikala payasam రెడీ. ఇప్పుడు నెక్స్ట్ సాంబార్ చేస్తున్నా, అదే పప్పుచారు ములక్కాయలు వేసి చాలా బాగుంటుంది, పచ్చికారం వేసి. అలాగే కాంబినేషన్ వంకాయ అనమాట, ఎర్రగారం వేసి మసాలా వంకాయ చేస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ గుజరాత్లో తుమ్మికూర దొరకదు అనమాట. చూడండి మా వినాయకుడు, బుజ్జి వినాయకుడు, మట్టి వినాయకుడు, ఈకో ఫ్రెండ్లీ. ఇప్పుడు పూజ కార్యక్రమం స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసేసి నైవేద్యం పెట్టేస్తే మన వినాయక చవితి పూజ కంప్లీట్ అయిపోతుంది. ఇంతవరకు వినాయకుని పాట, పాత పాట ఎవ్వరు విని ఉండరు అనుకుంటా. ఇప్పుడు ఆ పాట అయితే మీకోసం వినిపిస్తా చూడండి. నాకు కూడా రాదు, మీ అందరి కోసం వినిపిస్తా.
ఎంకా ఎంకా ఎమ్రా తాత కంక పండు కామెన్ రూపం దూది మడుగులు దుప్పటి రేకులు ఆగులీలు అల్లం పత్రి నల్లటి గుల్లల తెల్ల టెంకాయ తెల్లటి గుల్లలు నల్ల టెంకాయ నాలుగు చేతులు నమస్కారం.
Thank you so much ఇజ్జక్క, అడగంగానే పంపించినందుకు పాడి. మా అక్క పేరు విజయలక్ష్మి. మా అక్కది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఛానల్ నేమ్ వచ్చేసి Vijayalakshmi Y T C. Thanks for watching.